Hello guys, welcome back to our channel Kadapa Kaaram. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do subscribe and support to our channel. ప్రతిసారి బిర్యానీనే కాకుండా ఇలా పులావ్ కూడా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్తో కుక్కర్లో చాలా ఈజీగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, let's get into the video. First దీనికోసము ఒక బౌల్ తీసుకొని ఇందులో రైస్ తీసుకోవాలండి. మనం నార్మల్ రైస్ అయినా ఇలా బాస్మతి రైస్ అయినా ఉంటే తీసుకోవచ్చు. మీరు వన్ గ్లాస్ తీసుకుంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అలా. ఇప్పుడు నేను nearly two glasses of rice తీసుకున్నాను. ఇందులో రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని టూ are three times తాగే వాటర్తో కడుక్కోవాలి నీట్గా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మినిమం ఒక fifteen minutes to twenty minutes అన్నా కనీసం నానబెట్టాలండి. లేకపోతే మనకి పులావ్ రైస్ బియ్యం బియ్యంగా అవుతుంది. ఇలా మొత్తం బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని కొన్ని వాటర్ వేసేసి బాగా నానబెట్టుకుందాము. ఇవి ఒక సైడు నానుతూ ఉండగా మనము ఇంకో సైడు చికెన్ మ్యారినేషన్ కోసం ప్రిపేర్ చేసుకుందామండి. దీనిపైన మూత పెట్టేసి ఒక సైడ్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో బౌల్ తీసేసుకొని చికెన్ని ఇలా మంచిగా బోన్లెస్ తీసుకోండి, బాగుంటుంది. బోన్స్ ఉన్నా కొంచెం పర్లేదు. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా బోన్లెస్ సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు కారం పొడి, కొంచెం పసుపు హాఫ్ టీ స్పూన్ అలా, నెక్స్ట్ కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి వీటితో పాటు బాగా బీట్ చేసి పెట్టుకున్న పెరుగు వేసుకోవాలండి. నార్మల్ది వేస్తే కొంచెం పలుకులు పలుకుల్లాగా వస్తుంది, అందుకే కొంచెం బీట్ చేసుకొని ఇలా వేసుకోండి, బాగా మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో నిమ్మకాయ ఒక హాఫ్ లెమన్ పిండుకొని మొత్తం అంతా నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా ఫింగర్ ఎందుకు పైకి పెట్టుకొని కలుపుతున్నాను చూస్తున్నారా? నాకు ఫింగర్ కట్ అయిపోయింది వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు, అందుకోసమే ఇలా కలిపాను. ఇలా మొత్తం మ్యారినేషన్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. మినిమం హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇలా ఒక medium size tomato, medium size onion తీసుకొని వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకొని ఒక సైడ్ పెట్టేసుకుందామండి.
ఇవి సన్నగా కట్ చేయడం అయిపోయిన తర్వాత వీటిని ఒక సైడ్ పెట్టేసుకుందామండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా ఆకు తీసుకొని వీటిని బాగా వాటర్తో క్లీన్ చేసుకొని కొంచెం డ్రై చేసేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పుదీనా ఆకుని లీవ్స్ అన్నీ ఇలా తీసేసి ఒక సైడ్ పెట్టుకుందామండి. ఇవి స్టెమ్స్తో పాటు వేస్తే కొంచెం బాగుండదని చెప్పి నేను లీవ్స్ ఒకటే వేస్తున్నాను. ఇవి తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. అన్నీ ఇలా కట్ చేసి ఒక సైడ్ రెడీగా పెట్టేసుకుందాము. నెక్స్ట్ కుక్కర్లో బిర్యానీకి సంబంధించినవన్నీ వేసి ఇలా ఆనియన్స్ అన్నీ మనం కట్ చేసుకున్నాం కదా, అవి కూడా అన్నీ వేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలండి. అప్పుడు వీడియో ఆన్ చేయడం నేను మర్చిపోయాను, అందుకే ఇలా డైరెక్ట్ చూపిస్తున్నాను. మ్యారినేట్ చేసిన చికెన్ని కూడా వేసేసి దీన్ని కూడా ఆయిల్లో బాగా కొంచెం కుక్ అవ్వనివ్వాలండి. ఇలా చిన్నగా తిప్పుతూ ఉండండి ఒక ఫైవ్ మినిట్స్ అలా. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో నెక్స్ట్ మనము ముందు నానబెట్టుకున్నాం కదండి రైస్ని, ఆ రైస్ని తీసుకొచ్చి వేయాలి ఇందులో. రైస్ని వాటర్తో పాటు కాకుండా ఓన్లీ రైస్ వేసేసి చికెన్లో బాగా కలిసేటట్టు మసాలా అంతా బాగా కలుపుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలా నీట్గా. ఇలా చిన్నగా బియ్యం విరిగిపోకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా పైన చల్లేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ అలా రైస్ మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము రైస్ కొలుచుకున్నాం కదా, two glasses of rice nearly వేసుకున్నాము కాబట్టి నార్మల్గా ఫోర్ వేయాలి. ఇవి కొంచెం నానినాయి కాబట్టి త్రీ వేసుకుంటే సరిపోతుందండి వాటర్. మీరు వన్ వేసుకుంటే వన్ అండ్ హాఫ్ లేకపోతే వన్ కొన్ని వేసేసుకుంటే ఆడికి సరిపోతుంది. కుక్కర్లో కాబట్టి ఈజీగా కుక్ అయిపోతాయి ఇవి. ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి కొంచెం సాల్ట్ తగినంత వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానిచ్చి మొత్తం ప్రెషర్ అంతా నీట్గా పోయేదాకా మీరు అలానే ఆపేసి ఉంచండి. ఇలా మొత్తం ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో పులావు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనిలోకి షేర్వా ఇంకేం అవసరం లేదు, జస్ట్ ఇంకా ఆనియన్ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా అన్నీ బాగా వేసాం కదా, ఇంకా ఏం కర్రీ కూడా అవసరం లేదు, ఇలానే తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please like, share and subscribe to our channel Kadapa Kaaram. Thank you for watching. Stay tuned for more videos.